కుటుంబ సభ్యులందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో ఉదయం వేళ పూజించాం. మరి సాయంత్రం వేళ అమ్మవారిని ఏ విధంగా పూజించాలి? వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారిని పూజించిన తర్వాత ఉదయం వేళ కానీ సాయంత్రం వేళ కానీ పూజాపీఠను కదపవచ్చునా లేదా? శ్రావణ శనివారం వేళ ఉదయం వేళ పూజ ఎలా చేయాలి? ఇలా చాలామందికి పూజలో సందేహాలు ఉన్నాయండి. వాటన్నిటికీ సమాధానం చెప్తూ వరలక్ష్మి వ్రతం రోజున సాయంత్రం వేళ చేసే పూజా విధానము, అలాగే శ్రావణ శనివారం వేళ ఉదయం వేళ చేయవలసిన పూజా విధానం గురించి ఈరోజు పూజా విధానంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం రోజున ఉదయం వేళ అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించాం. అలాగే సాయంత్రం వేళ పూజ ఏ సమయంలో చేయాలి అంటే సాయంత్రం ఆరు గంటల సమయం నుంచి ఎనిమిది గంటల సమయం మధ్యన పూజను చేసి ముగించవలసి ఉంటుందండి. ఈ విధంగా అందరూ కూడా తప్పనిసరిగా వరలక్ష్మి వ్రతం రోజున ఉదయం వేళ సాయంత్రం వేళ అమ్మవారిని పూజించవలసి ఉంటుంది. సాయంత్రం వేళ అమ్మవారిని పూజించే సమయాన పూజ ఎలా చేయాలి, ఏ స్తోత్రాలు చదవాలి అంటే ముందుగా గణపతి పూజను చేయాలండి. ఆ తర్వాత అమ్మవారిని పూజించవలసి ఉంటుంది. గోత్రనామాలు చెప్పుకోవాలి. అలాగే సాయంత్రం వేళ అమ్మవారికి అభిషేకిస్తే చాలా అంటే చాలా మంచిదండి. ఆవు పాలు, తేనె, ఆవు పెరుగు, పంచదార, ఆవు నెయ్యి వీటన్నిటితో అమ్మవారిని అభిషేకిస్తే చాలా అంటే చాలా మంచిదండి. ఒకవేళ పంచామృతాలు కనుక మీ దగ్గర లేనట్లయితే మంగళకరమైన జలంతోనూ అమ్మవారిని అభిషేకించవచ్చు. ముందుగా కొద్దిగా శుద్ధమైన జలం లేదా గంగా జలం ఉంటే ముందుగా అమ్మవారికి నమస్కరించుకొని ఓం శ్రీమాత్రే నమః అంటూ కొద్దిగా జలాన్ని చిలకరించి ఆ తర్వాత ఆవు పాలతో అమ్మవారిని అభిషేకించండి. మేము ఉదయం వేళ అమ్మవారిని పూజించే సమయాన అభిషేకించామండి. మళ్ళీ సాయంత్రం వేళ కూడా అభిషేకించాలా అంటే ఉదయం వేళ అభిషేకించిన సాయంత్రం వేళ చేయవచ్చునండి. ఒకవేళ ఉదయం వేళ చేశాము అనుకుంటే సాయంత్రం వేళ అమ్మవారి ముందు కుంకుమ పూజ చేయండి. ఉదయం వేళ తలంటు స్నానం చేసి అమ్మవారి ముందు శుచి శుభ్రతతో ఉతికిన వస్త్రాలు ధరించి అమ్మవారి యొక్క వ్రతాన్ని ఆచరించాం. మరి సాయంత్రం వేళ అమ్మవారిని పూజించే సమయాన మళ్ళీ తలంటు స్నానం చేయాలా అంటే తలంటు స్నానం చేసి శుచి శుభ్రతతో ఉతికిన వస్త్రాలు వేసుకుని అమ్మవారిని పూజిస్తే మంచిదండి. అలాగే ఉదయం వేళ ఇల్లది శుభ్రం చేసుకున్నాం కదా, సాయంత్రం ఆరు గంటల సమయం ముందుగానే ఐదు గంటల సమయానికి ఇల్లంతా కూడా తుడిచి ఒకసారి మాప్ పెట్టుకొని అమ్మవారి సాయంత్రం పూజ కోసం సిద్ధమవ్వండి. ఉదయం వేళ భార్యాభర్తలు ఇద్దరు కలిసి పూజించినట్లయితే, ఒకవేళ సాయంత్రం వేళ మీ భర్త గారికి పూజ చేయడం కుదరనట్లయితే ఆయన తరపున మీరే కూర్చొని పూజ అనేది చేయవచ్చండి. అలాగే వంటి మీద టవల్ వేసుకొని పూజ చేసినట్లయితే భర్త గారు మీతోనే ఉండి పూజిస్తున్నట్లుగా ఒక నమ్మకంగా పూజ అనేది చేస్తూ ఉంటాము.
మరి ఉదయం వెలిగించినటువంటి దీపపు కుందుల్లో మళ్ళీ దీపారాధన చేయవచ్చునా అంటే మళ్ళీ శుద్ధి చేసుకుని దీపారాధన చేయవచ్చండి. ఆ కుందుల్లోనే మళ్ళీ నూనె అలాగే ఒత్తులు మార్చకుండా దీపారాధన అయితే చేయకూడదు. లేదా వేరే కుందులు ఉంటే అవి పెట్టి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి దీపారాధన చేయండి. కామాక్షి దీపాన్ని మాత్రం కడగకండి, ఒకసారి తుడిచి మళ్ళీ దీపారాధనకు సిద్ధం చేసుకోండి. వరలక్ష్మి వ్రతం రోజున ఉదయం వేళ అమ్మవారికి పూజించే సమయాన చక్కగా పూలతో అలంకరణ చేసి ఉంటారు. సాయంత్రం వేళకైతే అవి వాడిపోవండి. అలా అని చెప్పి ఆ పువ్వులను ఉంచవచ్చు, కానీ కొత్త పువ్వు ఒకటి పెట్టి పూజకు సిద్ధం అవ్వండి. తప్పనిసరిగా ఒక్క పువ్వు అయినా పెట్టి అమ్మవారి పూజ అనేది చేయవలసి ఉంటుంది. ఈరోజు తప్పనిసరిగా లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదవాలి. అది ఉదయం వేళైనా లేదా సాయంత్రం వేళైనా సరే అమ్మవారిని అభిషేకించి లలితా సహస్రనామం చదివితే అమ్మవారు ఎంతో ఉప్పొంగిపోతారండి. ఇంకా పాలు పండ్లు ఏమైనా సరే నివేదన చేసి మంగళహారతులు ఇచ్చి అమ్మవారి ముందు సాష్టాంగ నమస్కారం పడి నమస్కరించుకోండి. ఈ విధంగా సాయంత్రం వేళైతే పూజ చేయవలసి ఉంటుంది. అయితే వరలక్ష్మి వ్రతం రోజున సాయంత్రం వేళ పూజాపీఠను కదపకూడదు. ఎప్పుడైనా సరే మనం పూజా వ్రతాలు చేస్తున్నప్పుడు మంగళవారం శుక్రవారం వేళ పూజాపీఠను కదపకూడదండి. మరుసటి రోజు శ్రావణ శనివారం వేళ ఉదయం వేళ పూజ చేసి ఆ తర్వాత పూజాపీఠను కదపాలి. శ్రావణ శనివారం వేళ ఉదయం వేళ పూజ ఎలా చేయాలి అంటే ఉదయం నిద్రలేచి తలంట స్నానం చేసి ఇల్లు వాకిలు శుభ్రపరచుకొని ఇంటి ప్రధాన గుమ్మ సింహద్వారం దగ్గర కూడా ఒక చిన్న ముగ్గు పెట్టుకొని అలాగే ఇంటి వాకిట్లో కూడా ముగ్గు పెట్టుకోండి. ఇక ముందు రోజు పెట్టినటువంటి పువ్వులన్నీ కూడా నిర్మాల్యాన్ని అంతటిని తీసేసి కొత్త పువ్వులు, అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసిమాల లేదా ఒక్క తులసి దళమైనా సరే పూజలో పెట్టి పూజ చేయడానికి ప్రయత్నించండి. ఎక్కడ అమ్మవారిని పూజిస్తూ ఉంటారో అక్కడ అయ్యవారు ఉంటారని, అయ్యవారిని ఎక్కడైతే పూజిస్తూ ఉంటామో అక్కడ అమ్మవారు ఉంటారని ఒక నమ్మకంగా చెప్తారు. కాబట్టి తప్పనిసరిగా వరలక్ష్మి వ్రతం రోజున కూడా మీ దగ్గర స్వామివారి విగ్రహాలు ఉంటే పూజలు పెట్టుకోవచ్చండి. లేదా మరుసటి రోజు శ్రావణ శనివారం వేళైనా సరే స్వామి అమ్మవారి విగ్రహాలను పెట్టుకొని పూజ చేయడానికి ప్రయత్నించండి. శ్రావణ శనివారం వేళ కామాక్షి దీపాన్ని శుభ్రపరచవచ్చండి. అలాగే మళ్ళీ కుందులను శుభ్రపరచుకొని మళ్ళీ దీపారాధన సిద్ధం చేసుకోండి. అలాగే పువ్వులతో అలంకరణ, పూజా స్థలమంతా కూడా కొద్దిగా జవ్వాది పౌడర్ని లేదంటే పచ్చకర్పూరమైనా చల్లండి, మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇక నా దగ్గర అయితే స్వామి అమ్మవారి విగ్రహాలు ఉన్నాయండి. నేను పూజలో అమ్మవారి వెండి విగ్రహం అయితే పెట్టుకున్నానండి. నా దగ్గర అమ్మవారి యొక్క ఇత్తడి విగ్రహం ఉంది, అలాగే స్వామివారి యొక్క ఇత్తడి విగ్రహాలు ఉన్నాయి. వాటిని అయితే నేను ఈ విధంగా ఒక ప్లేట్ పెట్టుకొని రెండు తమలపాకులు పెట్టుకొని అయ్యవారి అమ్మవారి విగ్రహాలు పెట్టుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర కనుక స్వామి అమ్మవారి విగ్రహాలు లేనట్లయితే లక్ష్మీదేవి అమ్మవారి దగ్గరే మీరు తులసి దళాలతో గోవిందనామాలు, విష్ణు సహస్రనామం చదివితే చాలా మంచిది. అలాగే ఈ రోజున పిండి దీపారాధన చేయాలి. ఒక్క పిండి దీపమైన పూజలు వెలిగించవలసి ఉంటుంది.
ముందుగా వినాయకుడిని పూజించి ఆ తర్వాత అమ్మవారిని పూజించవలసి ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః అంటూ నమస్కరించుకొని, కలశం దగ్గర నమస్కరించుకొని, అమ్మవారి పాదాల దగ్గర నమస్కరించుకొని ఇక ఇప్పుడు స్వామి అమ్మవార్లకైతే అభిషేకం అయితే చేయవలసి ఉంటుంది. ఈ అభిషేకం కూడా మీరు మంగళకరమైన జలంతో లేదంటే పంచామృతాలతో అభిషేకించవచ్చండి. నా దగ్గర పంచామృతాలు ఉన్నాయి. ఈరోజు శ్రావణ శనివారం చాలా విశేషమైన రోజు. శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలకి ఎంత విశిష్టత ఉందో శ్రావణ శనివారానికి కూడా అంతే విశిష్టత ఉంది. కాబట్టి శ్రావణ శనివారం వేళ స్వామివారిని పూజించడం వలన శని దోషాలు తొలగిపోతాయండి. అలాగే ఈరోజు స్వామివారికి నివేదించవలసిన నైవేద్యం పచ్చి చలిమిడి, వడపప్పు, పానకం లేదా శనగలు తాలింపు వేసి స్వామివారికి ఈరోజు నివేదన చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. పంచామృతాలు లేకపోయినప్పటికీ కూడా మీ దగ్గర శుద్ధమైన జలంలో కొద్దిగా ఒక తులసి దళం వేసి స్వామివారిని అభిషేకించండి. చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మనం ఏ పూజ చేసినా సరే భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేయవలసి ఉంటుంది. భక్తితో భగవంతుని పూజించినట్లయితే మీరు కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. మరి శ్రావణ శనివారం వేళ పూజ ఏ సమయంలో చేయాలి అంటే స్వామివారికి బ్రహ్మముహూర్తం అంటే చాలా ఇష్టం అండి. అంటే ఉదయం నాలుగున్నర సమయం నుంచి ఆరు సమయం మధ్యన కనుక మీరు స్వామి అమ్మవారిని పూజించవచ్చు. ఒకవేళ ఈ సమయంలో కనుక మీకు పూజ చేయడం కుదరనట్లయితే ఉదయం ఏడు గంటల సమయం నుంచి తొమ్మిది గంటల సమయం మధ్యన పూజనైతే చేసి ముగించవలసి ఉంటుంది. ఎందుకు అంటే దీపారాధన చేసి ఉంటాం కదండి, మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఆ దీపం అనేది గగనం అవ్వాలి. అప్పుడే పూజాపీటను కదపవలసి ఉంటుంది. అందుకుగాను ఉదయం వేళ పూజ చేయవలసి ఉంటుంది. చాలామందికి ఉన్న సందేహం ఏమిటి అంటే ఎప్పుడైనా సరే మనం పూజాపీటను ఏర్పాటు చేసినప్పుడు మూడు రోజులైతే ఉంచవలసి ఉంటుంది కదండి. మరి మీరు శ్రావణ శనివారం అనేది రెండో రోజు కింద వస్తుంది. మరి రెండో రోజున పూజాపీటను కదపవచ్చునా అని. అలా ఏమీ లేదండి. సంపూర్ణంగా ఒక రోజైతే అమ్మవారిని మన ఇంట్లో పెట్టుకొని పూజనైతే చేయవలసి ఉంటుంది. ఎప్పుడైనా సరే పూజాపీటను ఒక రాత్రి పూట వరకు అంటే పూర్తిగా ఒక రాత్రి అంతా కూడా మనం పూజాపీటను కదపకుండా ఉంచాలి. అప్పుడు ఒక రోజు అనేది పూర్తవుతుంది. ఆ తర్వాత రోజు మీరు దీపారాధన చేసి అమ్మవారికి దద్దోజనం ఏదైనా నైవేద్యంగా పెట్టి మంగళహారతులు ఇచ్చి పూజను ముగించవచ్చు. కానీ ఇప్పుడు శ్రావణ శనివారం వచ్చింది కాబట్టి స్వామి అమ్మవారిని అభిషేకించి పచ్చి చలిమిడి, వడపప్పు, పానకం లేదా శనగలు నైవేద్యంగా నివేదన చేసి మంగళహారతులు ఇచ్చి పూజను ముగించవలసి ఉంటుంది. గోవిందనామాలతో, విష్ణు సహస్రనామంతో స్వామి అమ్మవార్లను అలాగే లక్ష్మీ అష్టోత్తరము చదువుతూ భక్తి శ్రద్ధలతో పూజనైతే చేయండి. శ్రావణ శనివారం వేళ స్వామి అమ్మవార్లను భక్తి శ్రద్ధలతో పూజించిన తర్వాత దీపం ఉండగానే అంటే మంగళహారతులు ఇచ్చిన తర్వాత ఒక పది నిమిషాలు అయిన తర్వాత పూజాపీటను కదపవచ్చండి. మరి ఈ పూజాపీటను ఎలా కదపాలి అనే విషయం కూడా తెలియజేస్తాను. ముందుగా అమ్మవారి ముందు నమస్కరించుకోండి. నమస్కరించుకొని అక్షింతలు తల మీద వేసుకొని కుంకుమ నుదుటన పెట్టుకొని, అమ్మ నిన్ను పూజించే భాగ్యాన్ని, ఇంత వైభవోపేతంగా నిన్ను పూజించే భాగ్యాన్ని మాకు కలగజేశావు. వచ్చే ఏడు ఎంతకన్నా మరెంతో వైభవోపేతంగా నిన్ను అలంకరించి పూజించేటటువంటి భాగ్యాన్ని నాకు కలగజే తల్లి అని నమస్కరించుకుని అలాగే మా శక్తి కొలది నేను పూజించామమ్మా, మా ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగించి సుఖ సంతోషాలతో జీవించేలాగా చేయితలని ఒక నమస్కారం చేసుకుని అమ్మవారి యొక్క పూజా పటాన్ని పట్టుకుని ఉద్వాసన మంత్రం చదువుతూ అమ్మవారి పటాన్ని మూడుసార్లు ఎత్తి పెట్టాలండి. అలాగే కలిసం కూడా పట్టుకొని ఉద్వాసన మంత్రం చెప్పుకొని మూడుసార్లు కలిసాన్ని కూడా యథాస్థానంలో ఎత్తి పెట్టాలండి. ఉద్వాసన మంత్రం మాత్రం తప్పనిసరిగా చదవాలి. అలాగే విగ్రహాలను కూడా అలానే పట్టుకొని మూడుసార్లు ఎత్తిపెట్టి యథాస్థానంలో పెట్టుకున్న తర్వాత ఉద్వాసన మంత్రంతో ఈ విధంగా చేయాలి. అమ్మ నా శక్తి కొలది నేను పూజించాను, ఇక వెళ్ళి రావమ్మా అని చెప్పడం అనమాట. వరలక్ష్మి వ్రతాన్ని పూజా మందిరంలో పూజ చేసిన వారికైతే ఈ నియమం ఏమీ ఉండదండి. సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి పూజిస్తున్నప్పుడు అమ్మవారి వచ్చి కూర్చున్నారని ఒక భావనతో పూజలు చేస్తాము. కాబట్టి కుటుంబ సమస్యల వలన ఇలానే ప్రతిరోజు కూడా అమ్మవారికి సకల ఉపచారాలతో పూజ అనేది చేయలేకపోతాము. కాబట్టి అమ్మవారిని పూజించే సమయాన ఇలా ఆవాహనం చేసి పూజ చేస్తాము. మళ్ళీ పూజించే సమయానికి మళ్ళీ రావమ్మ అని చెప్తూ ఉద్వాసన మంత్రంతో అమ్మవారికి ఈ విధంగా నమస్కరించుకోవాలి. ఒకళ్ళిద్దరు కమెంట్ చేశారండి, శ్రావణ శుక్రవారం వేళ వరలక్ష్మి వ్రతం రోజున సాయంత్రం వేళ పూజ ఎలా చేసుకోవాలి, అలాగే శ్రావణ శనివారం వేళ ఉదయం ఎలా పూజ చేసుకోవాలి, పూజాపీఠను ఎలా కదపాలని అడిగారండి. వారందరి కోసం ఈ వీడియో అయితే షేర్ చేయడం జరిగింది. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుస్తాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.